ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు పట్టణంకు చెందిన పలువురు వైసీపీ కీలక వ్యక్తులు అయినటువంటి మల్లెల గ్రూప్ అధినేత ఆల్ఫ్రెడ్ రాజు, ఇరవై ఆరవ వార్డు నంబూరు సురేష్ చౌదరి, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అధ్యక్షులు తెలుగు రాముడు, మాజీ councillor Lakshman, Y C P municipal cooption member హసీనాలుతో పాటు పలువురు వాళ్ల అనుచరులతో పెద్ద ఎత్తున ర్యాలీగా వచ్చి భారీ గజమాలతో ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డిని సన్మానించి టీడీపీలో చేరారు. వారిని ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వంలోని నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదు, కూటమి వచ్చాక గ్రామాల్లోని అభివృద్ధి జరగడంతో ఒక్క కూటమితోనే అభివృద్ధి సాధ్యమని గ్రహించిన వైసీపీ నాయకులు టీడీపీ పార్టీలో చేరుతున్నారన్నారు. ఇప్పుడు పార్టీలో చేరిన వారు రానున్న రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా ప్రతి ఒక్క వ్యక్తి ఓ సైనికుడిలా పనిచేసి పార్టీ అఖండ మెజారిటీతో గెలిచేలా కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
జీవన విధానం ఎంతో ఉంది. మా తల్లిగారు ఉద్యోగంలో ఉన్నప్పుడు బివి మోహన్ రెడ్డి గారికి మేము సాయం చేయలేదు, ఒక్కనాడు కూడా ఓటేయలేదు. కానీ మా తల్లిగారిని బివి మోహన్ రెడ్డి గారు పిలిచి, నీవు నా ఫ్రెండ్ భార్యవి, మా ఇంటి ఆడబిడ్డవి, నీకు ఏం కావాలంటే చేసుకోమని మా అమ్మకు చెప్తే తొంభై ఎనిమిది అంగన్వాడీ పోస్టులు ఒక్క రూపాయి తీసుకోకుండా, ఒక్కటి కూడా ఆశించకుండా ఆనాడు నా తల్లికి ఒక విలువైన ఉద్యోగస్తురాలుగా నిలబెట్టిన వ్యక్తి బివి మోహన్.
అందరికీ నమస్కారం. నా పేరు నంబూరి సురేష్ చౌదరి అండి. ఎమ్మిగనూరు ఇరవై ఐదో వార్డు. నేను ఇంతకు ముందు ఉన్నాను వైఎస్ఆర్సీపీలో. వైఎస్ఆర్సీపీ పార్టీలో గత పది సంవత్సరాలుగా ఉన్నాను. మమ్మల్ని ఏ విధంగా ప్రోత్సహించలేదు. అన్ని విధాలుగా జనాలకి సహకరిస్తూనే ఉన్నాం ప్రతిసారి కూడా. అయినా కూడా పార్టీ మనకి ఎటువంటి గుర్తింపు ఇవ్వలేదు. తెలుగుదేశం పార్టీ చాలా ముందంజలో అన్ని విధాలుగా దూసుకొని పోతుంది. పథకాలు కూడా అన్ని విధాలుగా పైన రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ స్టేట్లో నారా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత నారా లోకేష్ బాబు గారు బాగా చేయడం వల్ల, పథకాలన్నీ అందివ్వడం వల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీ మంచి అధికారం పక్షంలో ముందుకు దూసుకుపోతుంది, అభివృద్ధి చేస్తుంది. ఆ నమ్మకంతో నేను తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతుంది. జయనాగేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు చంద్రశేఖరన్ ఆధ్వర్యంలో మనం తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కావున ఎమ్మిగనూరు చాలా అభివృద్ధి బాటలో నడిపిస్తున్నటువంటి జయనాగేశ్వర రెడ్డి సార్తో కలిసి మేము ఉండడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. జై తెలుగుదేశం, జై బీవీ.